కందుల మునిరెడ్డి నా పేరు. కడప జిల్లా రైస్ మిల్లు కడప జిల్లా రైస్ మిల్లు ప్రెసిడెంట్ను ప్రెసిడెంట్ రైస్ మిల్లు ప్రెసిడెంట్ను డిస్టిక్. రెండు వేల పద్నాలుగు పదహైదు పైన సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వము మాకు కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ పాలసీలు, లివీ పాలసీలు మార్చినారు. ఆ మార్చిన తర్వాత ఎఫ్సిఐని తీసేసి కస్టమ్ మిల్లింగ్ అనే ఒకటి తీసుకొచ్చినారు. ఆ కస్టమ్ మిల్లింగ్ అనేది కొన్ని రాష్ట్రాలు జరుగుతున్నాయి, కొన్ని రాష్ట్రాలు జరగడం లేదు. మన రాష్ట్రం కిందకు వచ్చేటాలకు కోస్తా జిల్లాలో కస్టమ్ మిల్లింగ్ జరుగుతుంది. కారణం ఏమంటే అక్కడ రైతులు దొడ్డ రకం ధాన్యం పండిస్తారు. రైతులు అక్కడ నలభై బస్తాల నుండి నలభై ఐదు బస్తాలు పండిస్తారు. అది పొరుగు రాష్ట్రాలకి ఎక్కడ పోదు. సీల్ సప్లై ద్వారా వడ్లు కొనిచ్చి మిల్లర్లకు ఇస్తారు. అక్కడ రైతులు కానీ రైస్ మిల్లులు కానీ బాగా నడుస్తున్నాయి. అక్కడ కొంతవరకు బాగా ఉన్నారు. కానీ రాయలసీమ కిందకి వచ్చేటాలకు రైతులు, మన రైతులు సన్న రకము ధాన్యమే పండిస్తారు. ఆ సన్న రకం ధాన్యము మన రైతులకు గిట్టుబాటు కాదు. ఎందుకంటే ఇరవై ఐదు ముప్పై బస్తాలు మాత్రమే పండిస్తారు. దానికి ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. దాని వలన రైతులు సిఎంఆర్కు వడ్లు అమ్మడం లేదు, నష్టపోయి పొరుగు రాష్ట్రాలకు అమ్ముకుంటున్నారు. దీనికి మాకు చంద్రబాబు నాయుడు మా మీద దయచేసి చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ బాబు గారు కానీ ఈ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్పేది, మా యొక్క నమస్కరించి చెప్తున్నాము. ఈ రాయలసీమలో కడప జిల్లాలో కానీ, రాయలసీమ జిల్లాలో కానీ రైతులు కానీ, రైస్ మిల్లులు కానీ, లేబర్ కానీ పని లేక చాలా కష్టకాలంలో ఉన్నారు. ఈరోజు రా రైస్ మిల్లులు మేము ఆంధ్ర రాయలసీమలో ఐదు వందల నుండి ఆరు వందల రైస్ మిల్లులు ఈ పొద్దు నెలలో రెండు రోజులు మూడు రోజులు రన్నింగ్ అవుతున్నాయి. రైస్ మిల్లులు ఉండాలా పీకేయాలన్న ఆలోచన ఉంది, వచ్చింది. చాలా కష్టాల్లో ఉన్నారు. మేము చెప్పేది ఏమంటే మాకు ఈ నలభై ఐదు యాభై ఏళ్ళ సంవత్సర అనుభవంలో చెప్తున్నాము. మేము ప్రభుత్వం దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నామంటే అడగంది అమ్మ పెట్టదు. అమ్మి అమ్మ అడిగిన తర్వాత పెడతాది లేదు తర్వాత విషయము. మేము చంద్రబాబు దృష్టికి తీసుకొస్తున్నాము. ఆయన మంచి ఉద్దేశంతో చేస్తాడని మాకు ఒక నమ్మకం ఉండాది. కొంతవరకు రెండు వేల పదహైదు పదహారులో కూడా కొన్ని జీవోలు మాకు ఇచ్చినారు. ఇంటర్ డిస్ట్రిక్ట్ ప్యాడీ కానీ, తర్వాత జీవోలు బ్యాంకింగ్ గ్యారెంటీలు కానీ కొన్ని తగ్గించి ఇచ్చిన ఇచ్చినాడు. మాకు ఆయన పైన తెలుగుదేశం పార్టీ పైన మాకు కుటుంబ ప్రభుత్వం నమ్మకం ఉన్నది కాబట్టి మేము ఈరోజు ఆయన దృష్టికి పోవాలని మేము మా గోడు చెప్పుకోవాలని కూడా మేము చాలా ప్రయత్నం చేసినాము. ఈనాడు ఇప్పుడు రాయలసీమలో రైతులు కానీ, రైస్ మిల్లులు కానీ, కార్మికులు కానీ బాగుపడాలనుకుంటే, సెంట్రల్ గవర్నమెంట్ బాగుపడాలనుకుంటే మాకు సన్న రకం ధాన్యానికి బోనస్గా ఇచ్చి ఏమైనా సీల్ సప్లై ద్వారా కొనిచ్చి మిల్లర్లకు ఇస్తే అటు మిల్లులు నడుస్తాయి, ఇట్లా కార్మికులకు బాగుంటుంది. రైతు కూడా చాలా నష్టపోతున్నాడు. అందుకు కాబట్టి మేము దయచేసి ఖచ్చితంగా మీరు సాయం చేస్తారని మాకు నమ్మకంతో మేము ఈ ప్రెస్ మీటింగ్ పెట్టడము మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. ఖచ్చితంగా మీరు చేయండి, మీకు మంచి పేరు ఉంటుంది, మీ పార్టీకి కానీ మీకు కానీ. మనం ఎప్పుడైతే ప్రభుత్వము సన్న రకం వడ్లు కొనుగోలు చేసి బోనస్గా ఇచ్చి కొనుగోలు చేస్తే, అదే మిల్లుకి ఇస్తే అదే బియ్యమే మళ్ళీ మనము కార్డులు కూడా పంచుకోవచ్చు. మీ కూటమి కూటమి ప్రభుత్వాన్ని దేవుడని ప్రజలు కూడా నమ్ముతారు, కొలుస్తారు కూడా దేవుడని. ఖచ్చితంగా మీరు చేస్తారని మాకు నమ్మకం ఉన్నది సార్. ఖచ్చితంగా చూడండి, కార్డు కూడా మీరు తెల్ల రకము తెల్ల కార్డు కార్డు తెల్ల కార్డు తెల్ల కార్డు కూడా మీరు సన్న రకం ధాన్యమే పంచినారంటే మన రైతు పండించే పంట సన్న రకం మన మిల్లుకు కొనిచ్చి ఇచ్చినప్పుడు ఆ బియ్యాన్ని మీరు మళ్ళీ హాస్టల్కి కానీ తర్వాత ప్రజలు తెల్ల కార్డు కానీ పంచుకోవచ్చు. నిన్ను దేవుడిగా కొలుస్తారు ఈ రాయలసీమలో. అట్లా ఒకవేళ మీరేమైనా మా మీద దయలేకనో చేయలేక రైతుల పైన కానీ మిల్లర్ల పైన కానీ కార్మికుల పైన కానీ చేయలేకపోతే ఏమి మేము చాలా కష్టాలు పడవలసి ఉంది. ఈ రాయలసీమలో రైస్ మిల్లులు, రా రైస్ మిల్లులు చిన్న చిన్న మిల్లులు ఉన్నాయి, అవి కష్టంగా జరిగేది. ఇంకా మిల్లులని పీకేసి మేము ఏదో బొంగుబారకు అమ్ముకోవాలా? మీరు దయచేసి మా పైన ఖచ్చితంగా మీరు ఆలోచన చేయాలి. దీనిపైన మీరు పెద్ద మనసుతో చేస్తారని మాకు నమ్మకం ఉండాలి. కాబట్టి మేము దయచేసి మీరు మమ్మల్ని చూడకండి, మేము వ్యాపారస్తులం. ఈ యొక్క రైస్ మిల్లు జరగాలంటే మీ ఏదో తీసేసి ఇంకొక వ్యాపారానికి పోతాం. మీరు కావాలంటే స్టేట్ ఇంటెలిజెంట్ ఉంది, సెంట్రల్ ఇంటెలిజెంట్ ఉంది, మీరు నివేదిక తెప్పించుకోండి దీని గురించి. అయితే మా వాళ్ళు ఎందుకని కొంతమంది ఎవరి వ్యాపారం వాడు చేసుకుంటా ఇంకో వ్యాపారానికి పోతాయి, ఇంత రిస్క్ తీసుకొని చెప్పడం లేదు. నేను కూడా నలభై సంవత్సరాలంటే కూడా టీడీపీ కార్యకర్తలు, నేను కూడా ఇది మీకు మంచి పేరు ఉంటుంది. మా బాధలు మా కథలు చూడండి, ఆలోచన చేయండి. మీరు ఖచ్చితంగా ఇంటెలిజెంట్ సర్వే తీసుకోండి, కరెక్ట్ అయితేనే మీరు న్యాయం చేయండి. రాయలసీమలో రైతులు కానీ మిల్లర్లు కానీ కార్మికులు కానీ ఈ రోజు రోడ్ల మీద పడినారు, కార్మికులు కూడా పని లేదు. అందుకు కాబట్టి దయచేసి మీరు చేస్తారని నాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఇది కూటమి ప్రభుత్వానికి మా యొక్క రైస్ మిల్లు జిల్లా తరఫున అన్ని మీకు ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం సార్. ఓకే.